ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యాన అంశము అనర్హులు నిజ అర్హులు. అనర్హులు నిజ అర్హులు, డిస్క్వాలిఫైడ్ are really qualified. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ అంశాన్ని మీ ముందుకు తేవటానికి నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఉద్యోగానికి, ప్రతి పదవికి కొన్ని నిర్ణయమైనటువంటి అర్హతలు ఉంటాయి. ఎవరైతే లోకములో అర్హతలు కలిగి ఉంటారో వారే ఎంపిక చేయబడతారు, పదవికైనా ఉద్యోగానికైనా. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనర్హులుగా ఉన్నవారు ఒక పెద్ద పదవికి కావలసినటువంటి వరల్డ్లీ రిక్వైర్మెంట్స్ లేనివారు ఆ పదవుల్లో నియమించబడ్డారు. వారే అర్హులయ్యి నియమించబడ్డారు.
దీన్ని బట్టి మీకు ఒకటి అర్థం కావాలి. లోకము చూడలేనిది దేవుడు చూడగలుగుతాడు. లోకము గుర్తించలేని దానిని దేవుడు గుర్తిస్తాడు. లోకము విలువ కట్టలేని దానిని దేవుడు విలువ కట్టగలుగుతాడు. ఇది మనం మర్చిపోకూడదు. నేను ముగ్గురిని గురించి మాట్లాడతాను. ఒకరు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి ఒక దీన సేవకుడు యోసేపు. అతడు తండ్రి యొద్ద, యాకోబు యొద్ద ఉన్న కాలంలో తండ్రి యొక్క మందలతో ఉండేవాడు. ఆ తరువాత అన్నలు అతనిని కొట్టి అమ్మివేశారు. వారు ఇష్మాయేలీయులు ఐగుప్తీయులలో ఫోతీఫరుకు వాళ్ళు తిరిగి అమ్మేశారు. అక్కడ అన్యాయంగా అతని భార్య చేత నేరం మోపబడిన వాడై ఐగుప్తు చెరలో అతడు చాలా కాలం ఉండిపోయాడు. సుమారుగా అతని కష్టకాలం పదిహేడు నుండి ముప్పై వరకు లెక్కిస్తే థర్టీన్ లాంగ్ ఇయర్స్ ఒక సర్వెంట్గా, ఒక ఖైదీగా అతడు జీవించాల్సి వచ్చింది. అతని యొద్ద ఒక ఫరోకి కావలసినటువంటి అవుట్వర్డ్ అపియరెన్సెస్, అవుట్వర్డ్ క్వాలిఫికేషన్స్ ఎక్కడ కనపడవు. అంటే ఫరోలు ఐగుప్తు దేశంలో విద్యాధికులు, ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విద్వాంసులను ఈజిప్షియన్ ఫారోస్ తమ దేశములో ఉన్న యవన యవనులకు ట్రైనింగ్ ఇవ్వటానికి హైయెస్ట్ అమౌంట్ పే చేసి తెచ్చేసుకునేవాడు. అందుకనే ఐగుప్తు యూనివర్సిటీ ఆఫ్ ఈజిప్ట్ ఆ రోజుల్లోనే విశేషమైంది. ఒక మాటలో చెప్పాలంటే సివిల్ ఇంజనీరింగ్లో ఈజిప్షియన్స్ కనపరిచినటువంటి ప్రతిభ ఇప్పటికీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. Construction of mummies, చూడండి, మనకు పిరమిడ్స్ అంటారు. ఈ పిరమిడ్స్ కొన్ని వందల పిరమిడ్స్ ఉన్నాయి ఈజిప్ట్లో. ఆ పిరమిడ్స్లో ఉపయోగించేటువంటి రాళ్ళు, దాని యొక్క కొలతలు, దాని డైమెన్షన్స్ అసలు ఇప్పుడు వండర్ అయిపోతాం. దాని కోణములు ఇవన్నీ కూడా ఆలోచించటానికే జ్ఞానం చాలదు. అంత పెద్ద రాళ్ళు అంత పై భాగానికి ఏ విధంగా చేర్చబడ్డాయి, టెక్నాలజీ ఏమిటి, ఏ విధమైనటువంటి మిషన్స్ వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి ఆ రోజున. అవి హైడ్రాలిక్ పవర్తో పనిచేసే మిషన్స్ కూడా అంత ఎత్తుకి అంత బలమైనవి తీసుకెళ్ళాలి అంటే చాలా కష్టం కదా. వాటిని ఎట్లా చేర్చారు ఇప్పటికీ ఆశ్చర్యం. అలాగనే సకల విద్యలు, all the faculties in education department ఎక్స్ట్రాడినరీగా ఉండేవి అవి. మరి వాటిలో ఎక్కడ చదవలేదు, ఎక్కడ యుద్ధ విద్యలు నేర్చలేదు, రథాన్ని ఇండిపెండెంట్గా హార్స్ రైడింగ్ తెలిసినవాడు కాదు, రథాన్ని రైడ్ చేయలేడు, సోల్జర్ కాదు, యుద్ధ నిపుణతలు లేనివాడు, కానీ ప్రైమ్ మినిస్టర్గా ఎంపిక చేయబడ్డాడు. What are the qualities made him to become a prime minister? దేవుడు అతనికి ఒంటరితనం అంటే ఏంటో నేర్పించాడు. ఒంటరితనాన్ని ఎదుర్కోవటాన్ని మించినటువంటి ఆత్మస్థైర్యం, ధైర్యం మరొకటి లేదు. కుటుంబం నుంచి వేరైన వాడు, శ్రమల పాలైనటువంటి వాడు, నింద పాలైనటువంటి వాడు, అన్యాయము మోపబడి భరించినటువంటి వాడు, very strong will powered charactered personality. God looks at that. నీతి కోసం నిలబడినటువంటి వాడు, పరిశుద్ధత కొరకు తను లైఫ్లో ఎంత పెద్ద సమస్యను, కష్టాన్ని ఎదుర్కొన్నాడో చెరసాల్లో మనకు తెలుసు. Righteous man.
అంతేకాదు, అతడు ఏ యూనివర్సిటీలో చదవకపోయినా యూనివర్సిటీస్లో చదివిన వారు చెప్పలేకపోయిన తాత్పర్యాన్ని పరిశుద్ధాత్మ శక్తి చేత చెప్పగలిగాడు. That was his major qualification. He was guided by the Holy Spirit. He was instructed by the Holy Spirit. That is his qualification. He is a believer in God. That is his major qualification. అతనికి ఆకలి ఆకలి బాధ తెలుసు. అందుకే ఆకలి బాధలోనికి ప్రజలు వెళ్లకుండా కాపాడటానికి అతన్ని దేవుడు సిద్ధం చేశాడు. మానవ అర్హతలు భిన్నంగా ఉంటాయి ఒక పదవి కోసం. దైవ అర్హతలు దానికి భిన్నంగా ఉంటాయి. లోకం ఎవరిని అనర్హులు అని ప్రకటిస్తుందో దేవుడు వారిని అర్హులుగా ప్రకటించి వినియోగించుకోగలుగుతాడు. అదే దేవునిలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ లోకం అనర్హులుగా ఎంచుతుంది. మహాత్మా గాంధీని ట్రైన్ జర్నీలో బ్రిటిషర్స్ ఒక అనర్హుడిగా ఎంచారు, ఒక పౌరునిగా ఎంచడానికి ఇష్టపడలేదు. బ్యారిస్టర్ లా చదివినటువంటి గొప్ప వకీలు, but they denied him. That's the qualification. Denied by the Britishers is the qualification of Mahatma Gandhi. God has chosen him as a father of the nation India. దేవుడు నిన్ను లోకం తృణీకరించిన ఆయన ఎన్నుకోగలడు, ఎన్నుకుంటాడు. నీ అంతరంగ సంబంధమైనటువంటి బలమైనటువంటి వ్యక్తిత్వం దేవుడు నిన్ను ఒక పనికి నియమించడానికి కారణమవుతుందని నీవు తెలుసుకోవాలి. మీకు విచిత్ర విషయం చెబుతాను. నేను ముప్పై ఒక్క సంవత్సరాలు దేవుని సేవకు వచ్చి నాకు వేదాంత విద్య లేదు. C T H, B T H, B D, M T H, D T H, M Div ఇట్లాంటి వేదాంత విద్యలు లేవు. కానీ బైబిల్ జెనసిస్ టు రెవల్యూషన్ మూడు పర్యాయాలు ధ్యానించి బైబిల్ గ్రంథాన్ని నేర్చుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు.
పట్టభద్రుడను కాని నేను కొన్ని వందల మందికి నా చేతుల మీదుగా వేదాంత పట్టాలను నేను ప్రదానం చేశాను. What is the qualification? My personal ministry is my qualification. దేవుడు యోగ్యునిగా ఎంచిన వాడు నిజమైన యోగ్యుడు అని వాక్యం చెబుతాను. యోసేపు యొక్క జీవితంలో దేవుడు అతనిని యోగ్యునిగా ఎంచటానికి అతని యొక్క ఎక్స్పీరియన్సెస్ కారణమైతే, మరొక వ్యక్తిగా మనకు దావీదు కనపడతాడు. ఇతడు కూడా తండ్రి యెషయ్య ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక చిన్న మంద ఉండేది, their personal flax. ఆ కుటుంబం చిన్న మంద కలిగి ఉన్నారు. వారు ఎనిమిది మంది అన్నదమ్ములు, ఏడుగురు సైన్యంలో ఉన్నారు. ఇతడు తండ్రితో ఉన్నాడు, కడసారపు వాడు. ఇతనిలో ఏం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది? ఇతనిలో ఏమి మెరిట్స్ ఉన్నాయి? యుద్ధం విలువ తెలియదు, యుద్ధం విద్యను తెలియదు. కానీ దేవుడు అతన్ని క్వాలిఫైడ్ వారియర్గా ఎంచుకున్నాడు. What is the education? Education is nothing but the study of experiences of many in a systematic way. ఒక క్రమబద్ధంగా అనేకుల యొక్క అనుభవాలను అధ్యయనము చేయటమే నిజమైనటువంటి రీసెర్చ్ ఎడ్యుకేషన్. అది పుష్కలంగా ఉంది దావీదు దగ్గర. He was a researched student. Research పూర్తి చేసిన విద్యార్థి లాంటి అనుభవాలు కలిగిన వాడు అతడు. ప్రాణము కంటే గొర్రెను ఎక్కువ ప్రేమించిన వాడు. దాన్ని మించిన క్వాలిఫికేషన్ లేదు. ఒక రాజ్యానికి రాజు అవ్వాలి అంటే తన ప్రాణం కంటే ప్రజల ప్రాణాన్ని ఎక్కువ ప్రేమించేవాడు. తన ప్రాణాన్ని లెక్క పెట్టకుండా ప్రజల ప్రాణాలు కాపాడటానికి పోరాడేవాడు. తనకంటే బలమైన శత్రువును తన ప్రాణానికి తెగించి పోరాడి గెలిచేవాడు. ఇది ప్రధానమైన లక్షణం కదా. క్షత్రియుని లక్షణం ప్రజలను రక్షించడమే కదా, ప్రజల ప్రాణాలను కాపాడటమే కదా. ఎస్, దానిలో ఉత్తీర్ణుడయ్యాడు దావీదు. యుద్ధ విద్యలు తెలియదు, యుద్ధ కవచాన్ని ధరించటం ఎలాగో అతనికి తెలియదు, కత్తి వాడటం రాదు, ఈట విసరటం రాదు, డాలును వాడటం రాదు, మల్ల యుద్ధం చేయటం రాదు. కానీ సింహంతో పోరాడటం వచ్చినవాడు.
కనుక పోరాటం తెలిసిన వాడిని అర్హుడిగా ఎంచాడు. His experiences are different from the people or the person's experience, others' experiences. God chooses a person like David. దావీదు ఎటువంటి గొప్ప స్వభావం గలవాడంటే దేవుని కొరకు రోషం కలిగినవాడు. శత్రువును నిశితంగా గమనించి అతనిలో లోపాలను తెలుసుకొని అతను ఎంత అల్పుడో ప్రకటించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. That's the qualification required by a king. నాకు చేత కాదు అని భయపడే రాజులా కాదు అతడు. నేను చంపేస్తానని ముందుకొచ్చే ధైర్యశాలి అతడు. శత్రువు యొక్క బలాన్ని అల్పమైనదిగా ఎంచగలిగే అంతరంగ బలాన్ని కలిగినటువంటి యోధుడు అతడు. ఒక ఇన్నర్ పర్సనాలిటీలో దేవుడు అతనిని ఒక క్వాలిఫైడ్ వారియర్గా సిద్ధం చేశాడు. వరల్డ్లీ అవుట్వర్డ్ అపియరెన్సెస్ అతని దగ్గర లేకపోవచ్చు, కానీ అంతరంగంలో అతడు ఒక శూరుడు, ఎ ప్రిపేర్డ్ వారియర్ ఇన్సైడ్. అలాంటి వ్యక్తినే ఇశ్రాయేలునకు నలభై సంవత్సరాలు, హెబ్రోనులో ఏడు సంవత్సరాలు, యెరూషలేములో ముప్పై మూడు సంవత్సరాలు రాజుగా నియమించాడు. అర్థం చేసుకోండి. కనుక హ్యూమన్ ఎక్స్పెక్టెడ్ క్వాలిఫికేషన్స్ యోసేపులో కనపడవు, దావీదులోనూ కనపడవు, కానీ డివైన్ క్వాలిఫికేషన్స్ వారిలో ఉన్నాయి. అందుకే దేవుడు వారిని ఉన్నతంగా లేవనెత్తాడు. ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక కింగ్, ఎంపరర్ సక్సెస్ఫుల్ పీపుల్ అయ్యారు అని అంటే వారి యొక్క internal attitudes and internal experiences మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఒక వ్యక్తి అంతర్గతంగా పరిపూర్ణుడు కావాలని కోరతాడు. You must be prepared inside your heart.
అలాగే మరొక నాయకుడిని నేను జ్ఞాపకం చేస్తాను, మోషే గారు. మోషే భక్తుడు నలభై సంవత్సరాలు మిద్యానులో మామగారి యొక్క మందలను మేపాడు. ఈ మోషే భక్తుడు ఐగుప్తు దేశపు విద్యలలో ప్రవీణ్యుడు. నలభై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల తర్వాత అతడు తనను డిస్క్వాలిఫైడ్ పర్సన్గా, లీడర్గా తనను తాను ప్రకటించుకున్నాడు. నేను యోగ్యుణ్ణి కాదు, నేను ఆ పనికి సరిపోను, నాకు నోటి మాంద్యం ఉంది, నేను వెళ్ళలేను. అతనే తన చేతగాని తనాన్ని తాను ఒప్పుకున్నాడు దేవుని ఎదుట. అతనికే తెలియని మహోన్నతమైన ఒక గొప్ప నాయకుడు, వ్యక్తిత్వం కలిగిన నాయకుడు అంతర్గతంగా దేవుడు తయారు చేసుకున్నాడు నలభై ఏళ్లలో అని అతనికే తెలియదు. దేవుడు అతనిని హెచ్చరించి, బుజ్జగించి, ధైర్యపరిచి పంపించాడు మిషన్లోకి. మోషే వంటి నాయకుడు మరలా ఎక్కడా పుట్టలేదని వాక్యమే చెప్తాం. మోషే ఎంత గొప్ప నాయకుడు అంటే మిక్కిలి సాత్వికుడు. మోషే ప్రథమ నలభై సంవత్సరాల కాలంలో మోషే సాత్వికుడు కాదు, మోషే రోషవంతుడు. మోషే ప్రజల కొరకు నిలబడి శత్రువులను చంపేసేవాడు. కానీ ఇక్కడ గొర్రెల దగ్గర మోషే నలభై ఏళ్ళు ఏం నేర్చుకున్నాడు తెలుసా? సాత్వికాన్ని నేర్చుకున్నాడు, ఓర్పును నేర్చుకున్నాడు. సాత్వికము, ఓర్పు, ఈ రెండు లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు మహాత్ములు అవుతారు, గొప్ప యుగ పురుషులు అవుతారు వాళ్ళు. ఆరు లక్షల కాల్బలం ఒక పక్క నిలబడి వ్యతిరేకంగా మాట్లాడుతూ చంపటానికి కూడా ముందుకొస్తుంటే దేవుని ఆశ్రయించి ధైర్యంగా నిలబడ్డాడు. అంతకంటే క్యారెక్టర్ ఏం కనపడుతుందండి? అంతకంటే క్యాలిబర్ ఏం కనపడుతుంది? ఒక నాయకుడికి కావలసిన క్యాలిబర్ ఓర్పు, వ్యతిరేకతను తట్టుకోగలిగేటువంటి స్టామినా మోషేలో దేవుడు ఏర్పాటు చేశాడు.
దేవుని కొరకు నిలబడటంలో రోషం చూపించటం, ఫరోకు ఎదురుగా నిలబడి జయించటం అది మోషేకే సాధ్యమైంది. ఎర్ర సముద్రాన్ని చీల్చటం మోషేకే సాధ్యమైంది. బండను కొట్టి నీళ్లు ప్రవహింపచేయటం మోషేకే సాధ్యమైంది. మన్నా కురిపించిన అనుభవానికి ఆద్యుడిగా మోషేనే మనకు కనబడతాడు. ప్రజల ఆకలి, దప్పిక, భద్రత చూడగలిగిన వానికంటే గొప్ప నాయకుడు ఎవరండి? God's selection is hundred percent perfect. నేను చాలా సందర్భాల్లో చూచాను, దేవుడు సరి అయిన ఎంపిక చేసుకుంటాడు. ఆయన పిలుపును గూర్చి ఆయన పశ్చాత్తాపపడేటువంటి వాడు కాడని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ఈ సమయంలో దేవుని వాక్యము చొప్పున నేను మనవి చేస్తున్నాను. The people who are disqualified by the world are really qualified by God. లోకములో అనర్హులకు దేవుడు అర్హతనిస్తున్నాడు. ఇంకొక వ్యక్తిని గురించి చెప్పి నేను ముగిస్తాను. అపోస్తులుడైన పౌలు. పౌలు తనను గురించి తాను చెప్పుకున్నాడు, మునుపు నేను హింసకుడును, హానికరుడును, దూషకుడును, నరహంతకుడిని, మూర్ఖుడిని, నేను ప్రధాన పాపిని. ఆయన నన్ను అర్హునిగా ఎంచాడు, అన్యజనులకు అపోస్తులనుగా నన్ను నియమించాడు అన్నాడు. ఏమిటి క్వాలిఫికేషన్? ట్రాన్స్ఫర్మేషన్ ఇన్వర్డ్, అంతరంగంలో వచ్చినటువంటి మహోన్నతమైన మార్పు. అతనిని సేవకునిగా ఎంచుకోవటానికి దేవుడు సాధనంగా ఏర్పరచుకున్నాడు. మునుపు తన శరీరాన్ని ధర్మశాస్త్రానికి ఎంత లోబరిచాడో అంతకంటే ఎక్కువగా క్రీస్తును వెంబడించటంలో కృపకు, నీతికి సాధనంగా తన శరీరాన్ని అప్పగించాడు. ఒకప్పుడు మతం కొరకు మనుషులను చంపినవాడు ప్రభువు కొరకు తాను చనిపోవటానికి సిద్ధపడ్డాడు. That is the qualification. Your qualifications must be impressed by God, not by the world. లోకంలో ఉన్న వారికి ఉండే అర్హతలు కాదు నీకు కావాల్సింది. దేవుడు వాడుకున్న పాత్రలు పవిత్రమైనవిగా, సిద్ధపడినవిగా ఉంటాయి. అలాగున మన జీవితాలను దేవుడు వినియోగించుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధం చేయాలని నేను కోరుతున్నాను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార.